అందరిని పిలిచింది కానీ అని చెప్పి మేమే ఆడ కనపడతాంలే నీకు, మేమెందుకు కనపడతాంలే నీకు అని చెప్పి ఇరుసుకు పడతారు. నేను అంటాను, ఆ ఇరుసుకు పడేవాడు పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఈ మాట అనొచ్చుగా, మేము కనపడమా అన్న మాట అనొచ్చుగా. హెల్ప్ మీ కొంచెం. అప్పుడు అనరు. ఎందుకని? అప్పుడు పొరపాటున అనరు. పడిపోయాడురా, మనోడ్రా మనోడ్రా అని చెప్పి ఎవరైనా చెయ్యి అందించేవాడు ఉన్నాడా అంటే ఎవడు లేడు. అందుకే నేను మళ్ళీ చెప్తున్న దైవ గ్రంథ ప్రకారం నా వాళ్ళు అని చెప్పేసి ఫంక్షన్ పెట్టుకుంటే పిలవపోతే వచ్చి ఇంటి మీద పడి గొడవాటానికి ఇష్టపడతారే. పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు వీడు మనోడురా, మనమేం చేయాలరా, కాస్త చెయ్యి అందిద్దామని అనేవాడు ఒక్కడైనా ఉన్నాడా? పోనీ బంధువులలో ఎవరైనా ఉన్నారా?